Three T TV news కి స్వాగతం. నాటి నిజాం కాలంలో పేద ప్రజలను దోచుకున్న భూస్వాములకు, పెత్తందారులను, అధికారులను, సంపన్నులను ఎదిరించి నాడు వారు దోచుకున్న పేద ప్రజల సొమ్మును గుంజుకొచ్చి పేద ప్రజలకు పంచిన ముదిరాజ్ ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పండుగ సాయన్న జయంతిని పురస్కరించుకుని జడ్చర్ల మున్సిపల్ పరిధి కావేరమ్మపేట బొడ్రాయి చౌరస్తాలో ముదిరాజ్ కుల బంధువులు అధిక సంఖ్యలో పాల్గొని గ్రామ ప్రజలతో కలిసి అంగరంగ వైభవంగా పండుగ సాయన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ కుల బంధువులు, గ్రామ ప్రజలు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
గారి జయంతి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇది చాలా గొప్పది. మనం గతంలో కూడా రెగ్యులర్ ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. ఎందుకంటే గతంలో నిజాం నిరంకుశ పాలన పాలన మరియు నిజాం నిరంకుశం నుండి మన పేద ప్రజలని వాళ్ళని వాళ్ళ భూమి వారికి దక్కేలా మరియు వాళ్ళ కుల సమాజాలకు పెద్ద మొత్తంలో ప్రాతినిధ్యం ఇవ్వాలి అనే ఉద్దేశంతో పండుగ సాయన్న గారు తోటి ఉద్యమం చేసి ఈరోజు కులాలకు అతీతంగా అన్ని కులాలకు అన్ని విధాలుగా అండగా ఉంటూ ఈరోజు నిజాం నవాబుల మీద చిత్రాన్ని చేసి వాళ్ళ దగ్గర ఉన్న మన ఆస్తులను కానీ పేదలకు పంచాల్సిన ఆస్తులను కానీ అందరికీ సమకూర్చేట్టు అన్ని విధాల శాశ్వత కృషి చేయడం జరిగింది. ఇలాంటి మహానుభావుడు మనకు ఈరోజు మనం అతని జయంతి కార్యక్రమాలు చేసుకోవడం చాలా ఇది గౌరవనీయ విషయం.
పూలే రెడీ.
గర్జించే సింహ రాజేంద్ర నగర్.